రాష్ట్రంలో యువతలో ఉన్న నైపుణ్యాలను గుర్తించి ఏ తరహా నైపుణ్యాలు కలిగిన యువత ఏ ప్రాంతంలో ఎంత సంఖ్యలో అందుబాటులో ఉన్నారో తెలిపే విధంగా రాష్ట్రంలో స్కిల్ ఇండెక్స్ను రూపొందించనున్నట్లు రాష్ట్ర చిన్న తరహా పరిశ్రమలు సెర్ప్ ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెప్పారు. దీనివల్ల పరిశ్రమలు ఏర్పాటు చేయదలిచిన ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు తమ పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యత గల మానవ వనరులు ఎక్కడ అందుబాటులో ఉన్నది తెలుసుకుని ఆయా ప్రాంతాల్లో పరిశ్రమల ఏర్పాటుకు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందన్నారు. రాష్ట్ర చిన్న తరహా పరిశ్రమలు సెర్ప్ ఎన్ఆర్ఐ వ్యవహారాల మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన అనంతరం జిల్లాకు తొలిసారిగా ఆదివారం విచ్చేసిన మంత్రికి జిల్లా అధికారులు, పార్టీ నాయకులు, వివిధ వర్గాల ప్రజానీకం ఘన స్వాగతం పలికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ జిల్లా కార్యాలయం అశోక్ బంగ్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విజయనగరం శాసనసభ్యులు పూసపాటి అదితి గజపతిరాజు, బొబ్బిలి శాసనసభ్యులు బేబీనాయనలతో కలిసి మంత్రి మాట్లాడారు. రాష్ట్రంలో యువతలో నైపుణ్యాలను పెంపొందించే దిశగా కార్యాచరణ రూపొందిస్తున్నామని చెప్పారు. గత 5 ఏళ్లలో రాష్ట్రంలో యువతకు ఉద్యోగ అవకాశాలు లేని పరిస్థితులు ఏర్పడ్డాయని, ఉద్యోగ అవకాశాల కల్పనపైనే అధికంగా దృష్టి సారిస్తామని చెప్పారు.
గారికి కొత్తగా మినిస్టర్ పొజిషన్, ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయినప్పటికీ కూడా మినిస్టర్ పొజిషన్ వచ్చింది. సో కంగ్రాచులేషన్స్ మీకు. Hopefully you will take our whole district forward. అయితే మనం ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే సంతకాలు మొదలు పెట్టారు. ఏదైతే ప్రజలకి హామీలు ఇచ్చారో ఆల్రెడీ మనం కొన్ని నెరవేర్చటం మొదలు పెట్టాము. అయితే ఫస్ట్ సంతకం ఎలాగైతే ప్రామిస్ చేశారో అలాగే డిఎస్సి మీద పెట్టారు. అలాగే సెకండ్ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రిపీల్ చేశారు. అలాగే అన్న క్యాంటీన్ని తెరవటానికి మూడో సంతకం పెట్టారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కూడా ముందుకు తీసుకువెళ్తామని, ఇవన్నీ కూడా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి ఇవన్నీ ప్రణాళికలు వేస్తూ ముందుకు తీసుకువెళ్తాము.
మంత్రివర్యులు, యువకులు కొండపల్లి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన అభిమాన నాయకులు, మనకి ఎప్పుడు కూడా పెద్ద దిక్కు పూసపాటి అశోక్ గజపతిరాజు గారి తనయులు, విజయనగరం శాసనసభ్యులు అదితి గారికి, వేదికను అలంకరించిన ఇతర పెద్దలకి, పత్రికా సోదరులకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ కొండపల్లి శ్రీనివాస్ గారు మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా మన జిల్లాకు రావడం, ఇవాళ జిల్లా పార్టీ ఆఫీస్లో మమ్మల్ని అందరినీ కలుసుకోవడం అమితమైన ఆనందాన్ని ఇచ్చింది. తప్పకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ శాసనసభ్యులే కాదు, నాయకులు, కార్యకర్తలకు పూర్తి సహాయ సహకారాలు మనం అందరం కూడా కొండపల్లి శ్రీనివాస్ గారికి అందించడమే కాకుండా గత 5 సంవత్సరాలుగా అన్ని రంగాల్లో కుంటుపడిపోయినటువంటి మన జిల్లాని మరోసారి గాడిలో పెట్టడానికి మనం అందరం కూడా వారికి సహాయ సహకారాలు అందించి తద్వారా మన నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి చేతుల్ని బలపరచవలసిన అవసరం ఉంది.
అభ్యర్థిగా సెలెక్ట్ చేసుకున్నప్పుడు యువకులకు అవకాశం కల్పించారు, యువ నాయకత్వం తయారు చేసుకుంటున్నారని నేను భావించాను. అయితే ఎంతో బాధ్యతగా నియోజకవర్గం తిరగడం జరిగింది, సమస్యలు తెలుసుకోవడం జరిగింది. సమస్యలు పరిష్కరిస్తామన్న మాట ఇచ్చి గ్రామాల్లో మనం Gajapathi nagaram నియోజకవర్గం గెలిపించుకోవడం జరిగింది. మరి అలాంటి దశగా యావత్తు నియోజకవర్గం అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు జిల్లాలో 9 అంటే పాత జిల్లాలో 9కి 9, ఈ పార్లమెంటరీ జిల్లాలో కూడా 7కి 7 గెలవడం అంటే ఖచ్చితంగా ప్రజలు ఎంత ఆసక్తి మన వైపు చూపించారని నేను భావిస్తూ వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తొలి ప్రాధాన్యత అయితే ఎంప్లాయ్మెంట్ అని భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా యువకులైతే అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతి గ్రామంలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపాలు ఉన్నాయి. గత 5 ఏళ్ళుగా అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే పూర్తిగా కనుమరుగైపోయింది. రోడ్స్ అవనివ్వండి, వాటర్ ఇష్యూస్ అవనండి, ఇరిగేషన్ ఇష్యూస్ అవనండి, రైతాంగం ఇష్యూస్ అవనండి, పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు. అలాంటి ఇష్యూస్ని పూర్తి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఏ ఇష్యూస్ అయితే ముందుగా మేము సాల్వ్ చేయాలో వాటిని ఎక్సర్సైజ్ చేస్తూ పనిచేయడానికి మేము ఆలోచన చేస్తాం. సో ప్రస్తుతానికైతే ఏవియేషన్ రిలేటెడ్ ఇండస్ట్రీస్ గురించి ఏం డిస్కషన్ లేదు. బట్ డెఫినెట్లీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకున్న అడ్వాంటేజ్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా అలాంటి ఆలోచన చేసే ఉంది. ఎందుకంటే ఈరోజు మనం కొత్తగా వచ్చిన హైవేస్ వల్ల, బీజేపీ ఏర్పాటు చేసిన హైవేస్ వల్ల, అలాగే మనకున్న సీపోర్ట్స్ వల్ల ఎక్స్పోర్ట్స్కి కానీ ఇండస్ట్రీస్ అంటే ఎక్స్పోర్ట్ చేసే దిశగా మనకు అవకాశాలు ఉన్నాయి. మరి అవన్నీ ఆలోచన చేస్తూ అందరినీ ఎంటర్ప్రైనర్స్ ఎంకరేజ్ చేసే దిశగా ముందుకెళ్ళడానికి పూర్తిగా మేము ఆలోచన చేద్దామని ఆలోచిస్తున్నాను. Will look into you sir. I mean there is a since the land అంటే ల్యాండ్ ఎక్వైర్ అయింది కాబట్టి డెఫినెట్లీ ఇండస్ట్రీస్కి అక్కడ అవకాశం ఉంది, సరైన లొకేషన్లో అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా ఆలోచన చేస్తాం. గ్రోత్ సెంటర్లో ఉన్న బైలాస్ ఉంటాయి. ఆ బైలాస్లో ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళకి ఒకలా ఉంటుంది, ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళకి ఒకలా ఉంటుంది. ఏదైతే బైలాస్ ప్రణాళికంగా ఇండస్ట్రీస్ పెట్టే వాళ్ళు మనం ఎంకరేజ్ చేద్దాం, పెట్టని వాళ్ళ గురించి కూడా మనం ఆలోచన చేసి దాన్ని ఏ రకంగా దాని వినియోగంలో తీసుకురావాలో మనం ఆలోచన చేద్దాం.
అంటే స్కిల్ ఇండెక్స్ అనేది కొత్తగా ఆలోచన చేశారు, ప్రపంచంలో ఎక్కడా లేదు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అన్ఎంప్లాయిడ్ యూత్ ఎక్కువ ఉన్నారు కాబట్టి we want to ప్రతి యువకుడిని కూడా స్కిల్ సెట్ అనేది డెవలప్ చేసే దిశగా చేస్తూ స్కిల్ ఇండెక్స్ ఫలానా ఊర్లో ఇంతమంది ఈ స్కిల్తో ఎంతమంది ఉన్నారని, ఈ స్కిల్తో ఎంతమంది ఉన్నారని చెప్తే ఎవరైనా ఎంటర్ప్రీనర్కి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టడానికి ఈజీగా ఉంటున్న ఆలోచనతో స్కిల్ ఇండెక్స్ తీసుకురావడం జరిగింది. మరి ఆ స్కిల్ ఇండెక్స్ గురించి భవిష్యత్ కాలంలో ఇంకా ఎక్కువ సమాచారం మనకు వస్తుంది, మనకు కూడా క్లారిటీగా ఉంటుంది.